ఒక్కసారి మన మనసు లోపలే భయం పుడితే ఆ భయం మన చుట్టూ ఉన్నదంతా మార్చేస్తుంది. ఇదే లైన్ తో మొదలవుతుంది ఈ వారం చర్చలో ఉన్న హారర్ సస్పెన్స్ సినిమా ఘటికాచలం. ఓ సింపుల్ కాన్సెప్ట్ తో మొదలైన ఈ కథ చివరికి మనల్ని ఒక మానసిక భయానికి తీసుకెళ్తుంది. కౌశిక్ అనే మెడికల్ స్టూడెంట్ కథ ఇది. తన తండ్రి ఒత్తిడితో డాక్టర్ అవ్వాలని ప్రయత్నిస్తాడు. కానీ అతని మనసు మాత్రం వేరే దారి తీస్తుంది. ఒక రోజు నుండి అతనికి ఘాటికాచలం అనే శబ్దం వినిపించడం మొదలవుతుంది. ఎవరో పిలుస్తున్నట్లు, ఎవరో అతన్ని గమనిస్తున్నట్లు. ఈ శబ్దం విన్నాక అతని జీవితం పూర్తిగా తారుమారవుతుంది. ఇక ఆ తర్వాత జరిగే సైకలాజికల్ సస్పెన్స్ ఇదే సినిమా సౌల్. నిఖిల్ దేవదుల బాగా చేశాడు. కొత్తవాడైనా భావోద్వేగాలు, భయాన్ని చూపించిన తీరు రియలిస్టిక్ గా ఉంది. ఇతర పాత్రలు కూడా హారర్ ని అతి చేయకుండా సైలెంట్ ఫీలింగ్ తో భయాన్ని క్రియేట్ చేశారు. టెక్నికల్ విషయానికి వస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్ గా ఉంటుంది. మన మనసులో ఏదో ఒత్తిడి, అజ్ఞాత భయం నింపుతుంది. కెమెరా వర్క్ కూడా బాగుంది. చీకటి, సైలెన్స్, లైటింగ్ అన్ని కలిపి భయం చూపించకుండా ఫీల్ చేయిస్తాయి. అది సినిమాకు పెద్ద స్ట్రెంగ్త్. మూవీ మైనస్ పాయింట్స్ ఏంటంటే స్క్రీన్ ప్లే కాస్త స్లోగా ఉంటుంది. కొన్నిసార్లు ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఫీల్ అవుతాం. కానీ ఇది సాధారణ హారర్ కాదు, ఇది మానసిక హారర్. జంప్ స్కేర్స్ కోసం వెళ్లే వారికి కొంచెం స్లోగా అనిపించవచ్చు ఈ మూవీ. ఇది ఒక డిఫరెంట్ హారర్ సినిమా. భయాన్ని చూపించడం కాదు, భయానికి మూలం ఏమిటి అని ఆలోచింపజేస్తుంది. చివరి ఇరవై నిమిషాలు మైండ్ బ్లో అవుతాయి. ఒక మంచి మీనింగ్ తో ముగుస్తుంది. ఫైనల్ గా ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి three point five out of five. నిజమైన భయం బయట ఉండదు, మన మనసులోనే ఉంటుంది. ఘాటికాచలం ఆ భయాన్ని మన ముందుకు తెచ్చింది. మీరు చూసారా ఈ సినిమా? మీ ఫీలింగ్ కామెంట్ లో చెప్పండి. ఇంకా ఇటువంటి రియలిస్టిక్ హారర్ రివ్యూల కోసం మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు బెస్ట్ మూవీస్ వస్తాయి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి.